అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ration card కలిగి ఉన్న ప్రజలకు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పడం అయితే జరిగింది. ఈసారి రేషన్ పంపిణీలో చంద్రన్న కానుకగా 5 సరుకులైతే పంపిణీ అయితే చేయనున్నారండి. అయితే దానికి సంబంధించి వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. అలాగే ఈసారి ఆ సరుకులతో పాటు మనం ఏమేమి కొనుక్కోవాలి, సో ఏమేమి తీసుకోవాలి, ప్రతిదీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. అలాగే కొత్తగా పెళ్ళైన వారికి ration card ఎలా అప్లై చేసుకోవాలి, సో దానికి సంబంధించి వివరాలు కూడా ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి ఏ అప్డేట్ వచ్చినా కానీ మీకైతే ముందుగా తెలుస్తుంది. అందుకోసం వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో అయితే పెట్టుకోండి. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరికొంతమందికి ఈ సమాచారం అయితే అందుతుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ration card ఎవరికైతే కలిగి ఉంటారో వారందరికీ కూడానైతే ఈ యొక్క సరుకులు అనేవి అయితే పంపిణీ చేయబోతున్నారు. అందులో మొదట చూసుకుంటే కేజీ బెల్లం, అంటే 1 కేజీ బెల్లం వరకు కూడా అయితే పంపిణీ చేయనున్నారు. అలాగే కేజీ గోధుమ పిండి అయితే ఉంది. అలాగే కేజీ కందిపప్పు, అలాగే కేజీ ఆయిల్ అయితే ఉంది, కేజీ గోధుమ పిండి కూడా ఉందన్నమాట. అలాగే 100 గ్రాముల నెయ్యి పంపిణీ చేయబోతున్నారు. మొత్తంగా ఈ 5 సరుకులు కూడా అయితే చంద్రన్న కానుకగా సెప్టెంబర్ నెలలో వినాయక చవితి ముందుగా, అంటే వినాయక చవితి పండగ సందర్భంగా ఈ యొక్క చంద్రన్న కానుక సంబంధించి అయితే ఈ సరుకులు అనేవి అయితే ration card కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అయితే పంపిణీ చేయబోతున్నారండి. అలాగే ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే చక్కెర డబ్బులు పెట్టి మాత్రం మనం కొనుక్కోవాలి, అంటే చక్కెర కూడా ఇస్తారనమాట. ఆ చక్కెర సంబంధించిన డబ్బులు మాత్రం మనం అయితే పెట్టి కొనుక్కోవాలి. అలాగే మామూలు ration card కలిగి ఉన్న వాళ్ళు, అలాగే అంత్యోదయ ration కార్డు ఉన్నవాళ్ళు ఇద్దరు కూడా డబ్బులు పెట్టి కొనుక్కోవాలండి. అలాగే ముఖ్యంగా చూసుకుంటే ఈ యొక్క ration card కలిగి ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ యొక్క వినాయక చవితి పండగ సందర్భంగా చంద్రన్న కానుక కింద ఈ యొక్క 5 సరుకులు అయితే పంపిణీ చేయనున్నారు. సో మామూలు ration కార్డు ఉన్న వాళ్ళైతే చక్కెర అయితే కేజీ 17 రూపాయలు పెట్టి కొనుక్కోవాలి. అలాగే అంత్యోదయ ration కార్డు ఉన్న వాళ్ళకి అయితే 15 రూపాయలు పెట్టి కొనుక్కోవాలన్నమాట. అలాగే ఈ విధంగా మనకు చూసుకుంటే సరుకులు పంపిణీ చేయబోతున్నారు. ముఖ్యంగా ఈసారి మాత్రం మీరు ration కార్డు సంబంధించి ఉన్నవాళ్ళు కలిగి ఉన్న వాళ్ళందరూ కూడా రేషన్ షాపుకి అయితే వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే గత నెలలో రేషన్ అయితే ఇంటింటికి తెచ్చిచ్చేవారు. కాకపోతే ఈసారి అలా ఉండదు. మీరే ration card సంబంధించి రేషన్ దుకాణానికి వెళ్ళి అయితే తెచ్చుకోవాలన్నమాట. అయితే వికలాంగులకి ఎలాగని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో వికలాంగులు ఎవరైతే ఉంటారో ration card సంబంధించి వారి వారి ఇంటికి తెచ్చి బియ్యం ఏదైతే ఉంటుందో అక్కడ పంపిణీ చేయబోతున్నారు. అయితే ఈ విధంగా ఎందుకు పెట్టారని చెప్పి మీకు సందేశం రావచ్చు. ఇక్కడ చాలామంది ఏంటంటే అక్కడ ప్రభుత్వానికి అయితే విజ్ఞప్తి చేశారు. సో ప్రజల తీర్పు ఏదైతే మాట, ఎందుకంటే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ ఇంటింటికి రేషన్ సంబంధించి పంపిణీ చేస్తున్నప్పుడు ఏంటంటే కొంతమంది అయితే ఇళ్లలో ఉండడం లేదు. సో దాని ద్వారా ఏంటంటే రేషన్ అయితే తీసుకోలేకపోతున్నారు. సో ఖచ్చితంగా రేషన్ దుకాణంలో ఉంటే మేమే వెళ్ళి సరైన సమయానికి వెళ్ళి తీసుకోవచ్చు అని చెప్పేసి చాలామంది విజ్ఞప్తి చేశారు ప్రభుత్వానికి అయితే. అందుకోసమే మనకి అంతా కూడా మార్చి మనకి మొత్తంగా ఇంటింటికి రేషన్ పంపిణీ తీసేసి ఎవరైతే ration card కలిగి ఉంటుందో వారందరూ కూడా రేషన్ దుకాణానికి వెళ్ళి మీ యొక్క ration card సంబంధించి రేషన్ సరుకులు తెచ్చుకోవాలన్నమాట. అయితే ఈ సరుకుల పంపిణీ కూడా మొత్తంగా రేషన్ సంబంధించి రేషన్ కార్డులో ఉన్న ప్రతి ఒక్కరికి కాదండి, రేషన్ కార్డుకే. సో రేషన్ కార్డుకి సంబంధించి ఎంతమంది ఉన్నా కానీ నో ప్రాబ్లం. కాకపోతే ration card సంబంధించి ఈ 5 సరుకులు మాత్రం ఇస్తారు. సో ఈ విధంగా అయితే ప్రకటించడం జరిగింది. అలాగే కొత్తగా పెళ్ళైన వారు కూడా ఇస్తారు. కాకపోతే ఏంటంటే దానికి ముందుగా మీరైతే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరైతే కొత్తగా అప్లై చేసుకోవాలనుకుంటున్నారో దానికి సంబంధించి అప్లికేషన్ అయితే తొందరలో మనకైతే విడుదల కానుందండి. అది విడుదల అయిన తర్వాత ఎలా అప్లై చేసుకోవాలో ప్రతిదీ కూడా మన ఛానల్ మీకు అయితే అప్డేట్ ఇస్తుంది. సో ఈ విధంగా సరుకులన్నీ కూడా మనకి వినాయక చవితి లోపు అంటే 7వ తారీఖు లోపు మనకి ఈ సరుకులన్నీ కూడా పంపిణీ చేయబోతున్నారండి. ఇది ఒక శుభవార్తనే చెప్పాలి రాష్ట్ర ప్రజలందరికీ కూడా. ఎవరికైతే ration card కలిగి ఉంటుందో అలాగే కొన్ని సరుకులు కూడా త్వరలో అయితే మనకైతే రేషన్ దుకాణాలు అందించబోతున్నారు. అంటే కందిపప్పు బయట 200 చూసుకుంటే అలాగే మనకు రేషన్ దుకాణంలో 63 రూపాయలు 68 రూపాయల కింద అందించబోతున్నారు. ఈ విధంగా ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉండేలాగైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే చర్యలు అయితే తీసుకుంటుంది. ఇది మనకి తాజాగా వచ్చిన సమాచారం. ఇటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా వెంట వెంటనే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.